హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. మిక్సీ చూడండి ఎలా ఉందో, బుజ్జిగా ఎంత బాగుందండి. ఇదిగో ఈ జారు పది రోజులు అయిందండి. జారు మాత్రమే కొని, బటర్ఫ్లై మిక్సీ అండి మాది. అయితే దాన్ని రిపేర్ షాపుల్లో కొన్నానండి. మిక్సీలు రిపేర్ చేస్తారు కదా, ఆ షాపులో కొనుక్కున్నాను. తెప్పించి ఇచ్చాడు. బా అదే ఏదో రోడ్డుకి వెళ్ళి వాళ్ళ పని అబ్బాయిని పంపించి తీసుకొచ్చి ఇచ్చాడు. పుట్నాలు వేసానండి తెల్లారి. పుట్నాలు వేసినప్పుడు ఏం జరిగిందంటే, తిప్పాను, ఎందుకో చట్నీ బ్లాక్గా వచ్చింది. సరే ఇదేంది నల్లగా వచ్చింది, లోపల ఏదన్నా ఆయిల్ గీయిల్ ఏమన్నా కరిగిందేమో అని చెప్పేసి దాన్ని పడేసి మళ్ళీ వేరే వేసాను. పట్టని ఇరిగిపోయిందండి. అట్లాంటిది జారు అయితే చూడడానికి బాగుంది. అలా జరిగిందండి మా ఇంట్లో ఈరోజు. అంటే నోర్లు నాలుకలు అన్నీ చప్పబడిపోయి ఉన్నాయి కదండి, స్పైసీగా టేస్టీగా తినాలని అనిపించే వాళ్ళు ఉన్నారండి మా ఇంట్లో. నాకైతే పెద్ద ఇష్టం ఉండదు మసాలాలు అద అలాంటివి, నాన్ వెజ్ అలాంటివి తినడం పెద్దగా ఉండదండి. అందుకని ఈరోజు వెజిటబుల్ రైస్ చేసింది మా అమ్మాయి. తర్వాత దానికి పెరుగు పచ్చడి చేసుకున్నాము. అది మా మనవరాలు ఫ్రై అండి, ఆలు ఫ్రై. ఆలు ఫ్రై టిష్యూ పేపర్స్ వేసాను. ఆయిల్ ఎక్కువగా ఉండకూడదు, పీల్ చేయాలి. తర్వాత అది పాలకూర, మా మనవరాలదేనండి కర్రీ కూడా పాలకూర. తర్వాత పప్పు అండి, మా మనవరాల కూర, అది కూడా పప్పు సపరేట్ అండి మా మనవరాలకి వంటలు. రసం మాత్రం కామన్, చప్పగా ఉండే అవి వేసేసుకుంటాం అందరము. ఇదండి ఈరోజు మా వంట. నచ్చితే లైక్ చేయండి. వెజిటబుల్ రైస్ ఎలా ఉందో కలర్ చూసి అయితే చెప్పగలరు ఎలా ఉంది కంటికి అనేది చూసి నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. తర్వాత అన్నిటికీ మూతలు పెడుతుంది. తర్వాత లాస్ట్లో ఫినిషింగ్ టచ్ ఏముంటుందండి, వైట్ రైస్, ఇంకేం లేదు. ఇదేందో ఈవిడ పాలు కూడా మూత తీస్తుంది పాలు మరి. ఇదిగోండి, ఇది కూడా పాప మా మనవరాలు రైసేనండి, వైట్ రైస్. దానిలోనే కొంచెం రైస్ వేసుకున్నాం మేము. రైస్ కూడా సపరేట్ పెడతాము మనవరాలకి. వీడియో నచ్చితే మరొకసారి like and share, subscribe, comment please. Thank you for watching. ఉంటానండి, బాయ్ బాయ్ బాయ్.